టాలీవుడ్ దర్శకుడు వివి వినాయక్ దర్శకత్వం వహించిన బన్నీ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బాస్టర్ విజయం సాధించింది. ఈ సినిమాలో అల్లు అర్జున్ నటనతో పాటు స్టైల్, డాన్స్ అన్నీ కూడా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయని చెప్పొచ్చు. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకు అందించిన సంగీతం కూడా సూపర్ హిట్ అయింది. అప్పట్లో ఈ సినిమాలోని పాటలన్నీ బాగా పాపులర్ అయ్యాయి. ఇదిలా ఉంటే బన్నీ సినిమాలో అల్లు అర్జున్కు జోడీగా నటించిన హీరోయిన్ తెలుగు ప్రేక్షకులకు ఇప్పటికీ బాగా గుర్తుండే ఉంటుంది. ఈ హీరోయిన్ పేరు గౌరీ ముంజల్. ఈమె బన్నీ సినిమాలో తన అందంతో, నటనతో, క్యూట్ క్యూట్ లుక్స్తో కుర్రాళ్లను కట్టిపడేసింది. తెలుగుతో పాటు ఈ చిన్నది తమిళ్, కన్నడ భాషలో కూడా పలు సినిమాల్లో నటించి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. అలాగే గౌరీ ముంజల్ ఒక తమిళ సినిమాలో కూడా నటించడం జరిగింది. తెలుగులో కంటే ఈ బ్యూటీ ఎక్కువగా కన్నడ సినిమా ఇండస్ట్రీ పైనే తన దృష్టి పెట్టింది. చివరిసారిగా ఈమె తెలుగులో హీరో జగపతి బాబుతో బంగారు బాబు సినిమాలో నటించారు. 2011 నుంచి ఈమె సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది. తెలుగులో గౌరీ ముంజల్ శ్రీకృష్ణ 2006, గోపి గోడ మీద పిల్లి, భూ కైలాస్ వంటి సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను అలరించింది. ప్రస్తుతం బన్నీ సినిమా హీరోయిన్ ఎలా ఉంది, ఏం చేస్తుందని ఆమె అభిమానులు సోషల్ మీడియా మొత్తం గాలిస్తున్నారు. ఈ క్రమంలో గౌరీ ముంజల్కు సంబంధించి కొన్ని లేటెస్ట్ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఈమె గుర్తుపట్టలేని విధంగా మారిపోయిందని చెప్పవచ్చు.